S L E and infections. ఈరోజు ఈ టాపిక్ ఎస్ఎల్ఈ అండ్ ఇన్ఫెక్షన్స్ అంటే how to differentiate between the two. నేను మీ doctor Dheeraj Kondagari, EndoRheumaCare, Dilsukhnagar and E C I L అండి. సో ఎస్ఎల్ఈ పేషెంట్స్ చాలామందికి ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి. సో ప్రతిసారి జ్వరం వచ్చినప్పుడు ఇవంతా కూడా వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. అంటే ఎస్ఎల్ఈనా, నాకు ఎస్ఎల్ఈ ఎక్కువైందా, లేకుంటే ఇది రొటీన్ ఇన్ఫెక్షనేనా? అంటే జలుబు ఇలాంటివి వచ్చినా కూడా మీరు నమ్ముతారా లేదో ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. అంటే పాపం వాళ్ళ టెన్షన్ ఉంటుంది, అంటే ఇది ఎస్ఎల్ఈనా లేకుంటే నిజంగా ఇది ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిన జ్వరమా అనేది వాళ్ళకి అర్థం కాదు. సో ఇది క్లినీషియన్ అనేది డిసైడ్ చేస్తారు. ఎస్ఎల్ఈకి ఇన్ఫెక్షన్కి మధ్యలో మేజర్ డిఫరెన్సెస్ ఏంటంటే, ఎస్ఎల్ఈలో ఫర్ ఎగ్జాంపుల్ ఫీవర్ అనేది హై గ్రేడ్ మరీ రాదండి. హై గ్రేడ్ ఫీవర్ అనేది ఎస్ఎల్ఈలో వెరీ అన్కామన్. సో ఇన్ఫెక్షన్స్లో మటుకు హై గ్రేడ్ ఫీవర్ అంటే వైరల్ ఫీవర్స్ కానీ అవి కానీ చాలా హై గ్రేడ్ ఫీవర్స్ వస్తాయి. సో అదే కాకుండా సిఆర్పి అనేది సిఆర్పి అనేది ఎస్ఎల్ఈలో ఎక్కువ ఎలివేషన్ ఉండదు. ఇన్ఫెక్షన్స్లో మటుకు సిఆర్పి ఎలివేషన్ అనేది చాలా హై ఉంటుంది. సో సిఆర్పి ఎలివేషన్ చాలా డిఫరెన్షియేటర్ లాగా క్లినికల్గా we do consider. So ఇన్ఫెక్షన్స్లో CRP అనేది ఎలివేటెడ్ ఉంటుంది, ఎస్ఎల్ఈలో సిఆర్పి మరీ ఎలివేషన్ ఉండదు. ఇంకోటి డబ్ల్యూబీసీ కౌంట్ అంటే వైట్ బ్లడ్ సెల్ కౌంట్ అనేది మనకు ఎస్ఎల్ఈలో ఏమంటే రోగ లక్షణం ఏంటంటే ఎస్ఎల్ఈ ఎక్కువైంది అనుకోండి, డబ్ల్యూబీసీ అనేది తగ్గుతూ వస్తుంది. కానీ ఇన్ఫెక్షన్స్లో ఏమవుతుంది, మనకు డబ్ల్యూబీసీ అనేది ఎక్కువైతూ ఉంటుంది. And C three C four elevated ఉంటే ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, నార్మల్ are elevated ఉంటే infection, C three C four లో ఉంటే ఎస్ఎల్ఈ అనేది అది కూడా డిస్టింగ్విషర్ అనమాట. ఈ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ అంటే సిఆర్పి కానీ డబ్ల్యూబీసీ కానీ. ఇంకోటి ఏంటంటే మన క్లినికల్ హిస్టరీ తీసుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ లోకల్ ఎగ్జామినేషన్ చేసినా మనకు ఫోకస్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అనేది ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళలో తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ న్యూమోనియా ఉందనుకోండి, మనకు లంగ్ ఆస్కల్టేట్ చేసినా మనకు తెలుస్తూ ఉంటుంది ఇన్ఫెక్షన్ ఉందా లేదా. మూత్రంలో మంట ఉందనుకోండి, for example urinary tract infection అని. So localizing signs of infection ఉన్నా కూడా మనకు క్లియర్ కట్గా తెలిసిపోతూ ఉంటుంది. సో ప్రతిదానికి ఎస్ఎల్ఈ అని మనం టెన్షన్ పడకుండా ఉండి లోకల్గా ఉన్న ఫస్ట్ ఫిజిషియన్ని కలవండి. సో ఫిజిషియన్స్ లోకలైజ్డ్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా కూడా గుర్తుపట్టగలుగుతారు. అలా గుర్తుపట్టి వాళ్ళు దానికి ట్రీట్మెంట్ ఇచ్చినా తగ్గకుంటే అప్పుడు you can proceed to your rheumatologist. So ఎస్ఎల్ఈనా ఇన్ఫెక్షనా అనేది డెఫినెట్లీ క్లినికల్ హిస్టరీ తీసుకుంటే చాలా ఈజీగా మనము చేయొచ్చు. And be confident in facing your S L E and infections as well. So infections వచ్చిన ప్రతిసారి don't rush to your rheumatologist, go to your local physician, trust them, trust their clinical sense, and you'll happily face the disease. Thank you.